Praise the lord. హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయంలో ఒక మంచి హెచ్చరిక కలిగిన మాట ఒకటి ఉంది. మీ పైన ఉన్నవారు లెక్కప్పజెప్పవలసిన వారి వలె మీ ఆత్మలను కాయుచున్నారు కనుక వారు ఆ పని దుఃఖంతో చేసిన యెడల అది మీకు నిష్ప్రయోజనం అని ఉంది. మన పైన ఎవరు లెక్కప్పజెప్పాల్సిన వారుగా ఉన్నారు? ఎప్పుడైనా ఆలోచించారా? నీ నిమిత్తం లెక్క అప్పజెప్పాల్సిన వారు ఎవరు? సంఘంలో నీ సేవకులు, సంఘ పెద్దలు, వాక్యోపదేశకులు, ఇంట్లో నీ తల్లిదండ్రులు నీ గురించి లెక్క అప్పజెప్పేవారుగా ఉన్నారు. ఎప్పుడైనా ఆలోచించావా? నీ ప్రవర్తన, నీ నడవడిక, నీ జీవితం ప్రతీది కూడా నీకు నువ్వు బాధ్య బాధ్యుడిగా, బాధ్యురాలుగా ఉండాలని ఎప్పుడైనా ఆలోచించావా? వాళ్ళు నీ గురించి ఆలోచించేవారుగా, నీ మేలు కోరేవారుగా ఉన్నారు. క్రీస్తు రాకడలో నీ నిమిత్తం నీ తల్లిదండ్రులు లెక్కప్పజెప్పాలి. నీ నిమిత్తం నీ సంఘ సేవకులు, సంఘ కాపరి లెక్క అప్పజెప్పాల్సిన వారుగా ఉంటారు. నీ పెద్దలు లెక్క అప్పజెప్పాల్సిన వారుగా ఉన్నారు. నీ దుఃఖంతో చేయకూడదు. నీ ప్రవర్తన వాళ్ళకి దుఃఖం కలిగించకూడదు. నీ జీవితం వాళ్ళకి దుఃఖం కలిగించకూడదు. వాళ్ళని సంతోషపెట్టేదిగా ఉండాలి. కుమారుడు తన తండ్రిని సంతోషపరచవలెనని ఉంది. నీ నీ యొక్క జీవితం ఎవరైతే నీ గురించి లెక్క అప్పజెప్పవలసిన వారుగా బాధ్యత తీసుకుని ఉన్నారో వాళ్ళని సంతోషపెట్టేదిగా నీ జీవితం ఉండాలి. మీ తండ్రి అయిన దేవుణ్ణి సంతోషపెట్టేదిగా, మహింపరిచేదిగా, ఈ లోకంలో అనేకులకు మంచి సాక్షి కలిగేదిగా నీ జీవితం ఉండాలి. అలా లేని పక్షంలో క్రీస్తు రాకడలో వాళ్ళు దుఃఖముతో ఉంటారు. మొదటిగా ఆ దుఃఖానికి కారణమైన నీవు తీర్పుకు గురవుతావు. లెక్క అప్పజెప్పాల్సిన బాధ్యత నీకుంది. నీ శిక్ష నీ మీద పడుతుంది. కాబట్టి ఈ లోకంలో జీవిస్తున్న నీవు మంచి జీవితం కలిగి జీవించాలి. నీ ప్రతి మాట, క్రియ, ప్రవర్తన, నడవడిక, నీ జీవితం సమస్తం కూడా నువ్వు బాధ్యత తీసుకోవాలి. మొదటిగా నీ తల్లిదండ్రులకు, నీ సంఘ సేవకులకు, సంఘ కాపరులకు, అదేవిధంగా నిన్ను సృష్టించిన నీ సృష్టికర్తను మహింపరిచేదిగా, ఘనపరిచేదిగా ఉండాలి. అలా లేని పక్షంలో రాకడ నీవు ఎదుర్కొనడం కష్టం. ఆ తీర్పును నువ్వు ఎదుర్కొనడం కష్టం. కాబట్టి భయం కలిగి ప్రతిదినం నీకు లెక్క అప్పజెప్పుకోవాల్సిన వారిని దృష్టిలో పెట్టుకొని నీవు ప్రతిదినం జీవించాలి. ప్రతిదినం ఉదయం లేచినప్పటి నుండి రాత్రి పడుకునే వరకు నీ జీవితం చాలా జాగ్రత్తగా, చక్కగా, ఒక పద్ధతిగా, క్రమంగా ఉండాలని దేవుడు నిన్ను హెచ్చరిస్తున్నాడు ఈ వాక్యం ద్వారా. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారు త్వరగా వస్తున్నారు. మరి నీవు సిద్ధమేనా? Praise the Lord.